సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీరామ్ నగర్ లోని అయ్యగార్ల కాలనీలో దుర్గమ్మ శరన్నవరాత్రి వేడుకలు మొదటి పూజతో ప్రారంభం జరిగాయి. అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసుకుని పూజలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తొమ్మిది రోజులు వివిధ రకాలైన పూజలు నిర్వహిస్తామని కమిటీ పేర్కొన్నారు.
కోలాటం, సెల్ఫీ విత్ అమ్మవారు. ఎవరైతే సెల్ఫీ దిగి తమ పేరును ఆ డబ్బాలు వేసిపోతారో అమ్మవారితో పాటు సెల్ఫీ దిగి అదే రోజు సాయంత్రం డ్రా తీయడం జరుగుతుంది. ఎవరికైతే ఎవరి పేరైతే వస్తుందో వాళ్లకు స్టేజ్ మీద పిలిచి వారికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు జరిగే వివిధ రకాల పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మామూలుగా కాకుండా నూట ఒక్క రూపాయి ఇచ్చిన వారికి మీ పేరు రాసుకొని లాస్ట్లో మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు అని నిమజ్జనంలో అందంగా అమ్మవారిని బతుకమ్మను పూ అలంకరించుకొని వచ్చిన వారికి అదే రోజు న్యాయ నిర్ణేతల ద్వారా ప్రథమ, ద్వితీయ, తృతీయ మూడు ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పూజ నవరాత్రులు దిగ్ మహిళలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ చెప్పినటువంటి సరే పాల్గొన్న అందరికీ రావు బహుమతులు ఎవరికో ఒకరికి వస్తుంది. వారికి అమ్మవారి ఆ సంవత్సరం అమ్మవారిది కృపా కటాక్షాలు వారికి వచ్చినట్టుగా భావించి ప్రతి సంవత్సరం కూడా ఇలానే అయ్యగార్ల బజార్లో ప్రప్రథమంగా ఈ సంవత్సరం దేవి నవరాత్రి శరన్నవరాత్రోత్సవాలను ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ప్రతిరోజు విశేషమైన పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇటు పూజా కార్యక్రమాల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దంపతుల పూజ, తదనంతరం వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇటు కార్యక్రమం మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీరామ్ నగర్ అయ్యగార్ల బజార్ నందు ప్రథమ వార్షికోత్సవంగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ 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 జై భవానీ దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు మొదటి రోజు ప్రాణ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాన్ని భక్తుల సహాయ సహకారాలతో సహాయ సహకారాలతో ఘనంగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో వైభవపేతంగా దినదిన ప్రవర్ధమానంగా చెందుకుంటూ నవరాత్రి ఉత్సవాలు భక్తుల సహాయ సహకారాలతో ఆనంద హేళి నడుమ ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగించే విధంగా ఇక్కడ నిర్వాహక బృందం ఏర్పాటు చేసింది. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా విశేష పూజా కార్యక్రమాలు, తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ రోజు కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతాయి. కావున భక్తులు, ప్రజలు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని తలి తరించండి, దర్శించండి, తరించండి. అలాగే అమ్మవారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం. జై భవానీ, జై జై భవానీ.
అమ్మవారి నవరాత్రోత్సవాలకు విగ్రహ సమర్పణలు కూడా సగినాల రవికుమార్, స్వప్న గారి దంపతులు.